ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Work From Home Survey అయితే ప్రారంభమైంది. అసలు సిటిజన్స్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క సర్వే ఎలా ఉపయోగపడుతుంది, మరీ ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు చదువుకున్న తర్వాత ఎవరైతే ఖాళీగా ప్రస్తుతం ఇంటి వద్ద ఉన్నారో లేదా ట్రైనింగ్ స్కిల్స్ కోసం బయట ఆ అదర్ స్టేట్ లో ఉన్నారో వారికి ఈ సర్వే ఎలా ఉపయోగపడుతుందో కంప్లీట్ ప్రాసెస్ అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. విత్ లైవ్ డెమో కూడా మీకైతే చూపిస్తాను. సో ఈ సర్వే ప్రభుత్వం ప్రారంభించడానికి ముఖ్య కారణం ఏంటంటే, సో రాష్ట్రంలో యువత, అదేవిధంగా ఎవరైతే మేము ఇంటి దగ్గర ఉండి పని చేసుకోవాలనుకున్న వారు ఉంటారో, మరీ ముఖ్యంగా IT ఫీల్డ్లో మేము పని చేయాలనుకుంటున్నారో వారికి సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల, సరైన ఆప్షన్స్ లేకపోవడం వల్ల, సరైన అవకాశాలు లేకపోవడం వల్ల చాలామంది ఇప్పటికీ నిరుద్యోగులుగా ఇంటి వద్దనే ఉంటున్నారు. అందరికీ ప్రభుత్వ ఉద్యోగం అనేది సాధ్యం అవ్వదండి. సో అందులో ఎవరైతే నైపుణ్యం కలిగి, స్కిల్ కలిగి, ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు ఉన్నారో వారికి ఇంటి వద్ద నుండే ఉపాధి అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక సర్వేని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఆ సర్వేకి Work From Home Survey అని చెప్పేసి ప్రభుత్వం అయితే పేరు పెట్టడం అయితే జరిగింది. సో ఈ సర్వేను రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారో వారి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయ పరిధిలో ఉన్న అన్ని క్లస్టర్లో ఉన్న అందరికీ కూడా చేయనుందండి. సో ఇందులో ఎవరైతే ఎయిటీన్ ప్లస్ సిక్స్టీ బిలో ఎవరైతే ఉంటారో, మరీ ముఖ్యంగా సిక్స్టీ కాకపోయినా ఫిఫ్టీ బిలో ఎవరైతే ఉంటారో వీరికి ఈ సర్వే అయితే ముఖ్యంగా చేయడం అయితే జరుగుతుంది. సో ఈ సర్వే చేసేటప్పుడు ఏ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్ సిటిజన్స్కి ఎలా హెల్ప్ అవుతుంది, సిటిజన్స్ ఎలా ఆన్సర్స్ చేయాలి, అంటే మీరు చూస్తున్న వారు ఈ క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా చేస్తే మీకు ఉపాధి లేదా మీకు స్కిల్ కానీ లేదా మీకు ట్రైనింగ్ కానీ లేదా మీకు జాబ్ లేదా మీకు ఏదైనా సరే Work From Home జాబ్ వచ్చే అవకాశం ఎలా ఉంటుంది అనే వివరాలు నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Welcome to Telugu Helper YouTube channel. First time మన ఛానల్ మీరు విజిట్ చేసినట్టయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్తాను. నేను డైరెక్ట్గా ఎవరైతే సచివాలయ ఉద్యోగులు లాగిన్ ఉంటుందో ఆ లాగిన్ ఓపెన్ చేసి ఏ క్వశ్చన్స్ ఉంటాయి ఏంటి అనేది మీకైతే ఒకటైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో సచివాలయ ఉద్యోగులు లాగిన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. యాప్ మనకి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ యాప్ అని చెప్పేసి సచివాలయ ఉద్యోగులకు ఆ యాప్ అయితే ఉంటుంది. సిటిజన్ సొంతంగా ఆన్లైన్లో కానీ మొబైల్ యాప్లో కానీ చేసుకోవడానికి లేదు. కానీ ఈ సర్వేకి అంటే సర్వేలో మీ పేరు నమోదుకి కేవలం ఉద్యోగుల లాగిన్లో మాత్రం ఈ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఉద్యోగులు మీ ఇంటి వద్దకే సర్వేకి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇది మీరు ఇంటి వద్ద లేకపోయినా కూడా సర్వే అయితే అవుతుంది. దీనికి మీరు కేవలం ఓటీపీ చెప్పిన అయిపోతుంది, కానీ మీ వివరాలు అనేవి సరిగా ఇవ్వాలి. సో ఏ క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే మీకు ఇదే ఏదైతే Work From Home జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఫ్యూచర్లో కానీ ట్రైనింగ్ పర్పస్ కానీ మీకు ట్రైనింగ్ ఫ్రీగా ఇవ్వాలన్నా గవర్నమెంట్ మిమ్మల్ని కన్సిడర్ చేయాలంటే ఎలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే మీకు ఈ ఆప్షన్స్ అనేవి మీకు అప్లికేబుల్ అవుతాయి అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా Work From Home Survey click చేసుకుంటారు. చేసిన తర్వాత మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయండి ఇక్కడ. ఒకటి search by cluster, search by U I D. Search by cluster అంటే ఏంటంటే సచివాలయంలో ప్రతి వీధిని కూడా అంటే సచివాలయాన్ని క్లస్టర్గా విభజించడం అయితే జరిగింది గతంలో వాలంటీర్స్ ఉన్నప్పుడే. సో ఆ క్లస్టర్ వారీగా చూసుకోవాలా లేదా డైరెక్ట్గా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా సర్వే చేయాలనేది ఇక్కడైతే క్లారిటీ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే క్లస్టర్ వైజ్ చూసుకుంటే ఆ విలేజ్లో ఉన్నటువంటి క్లస్టర్లన్నీ చూపిస్తాయి. లేదా ఆధార్ నెంబర్ అనుకోండి, యూఐడి అంటే ఆధార్ నెంబరు. ఎవరైతే మాకు సర్వే కావాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది. సో ఈ సర్వేను ఏదైతే మీరు ఏ సచివాలయ పరిధిలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో అక్కడ మాత్రమే చేసుకోవాలి తప్ప మీరు ఇంకా వేరే దగ్గర చేసుకోవడానికి లేదు. సో ఇన్ కేస్ మీరు ప్రజెంట్ విజయనగరంలో మీ ఇంటి వద్ద హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి మీరు సమ్ ఏదైనా IT coaching కోసం అని చెప్పేసి హైదరాబాద్లో కానీ లేదా విజయవాడలో కానీ తిరుపతిలో కానీ ఉన్నట్టయితే అక్కడ సర్వే చేసుకోవడానికి అయితే లేదు. బట్ అక్కడ నుంచి ఓటీపీ ద్వారా మాత్రం మీ ఊర్లోనే మీ సర్వే అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? సో దాన్ని ఎలా అంటే మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో వారిని మీ క్లస్టర్లో ఎవరైతే ఉద్యోగులను ట్యాగ్ చేస్తారో వారిని కాంటాక్ట్ అయినట్టయితే ఈ సర్వే అయితే చేస్తారు. ఓకేనా? First of all cluster pi select చేసుకున్న తర్వాత ఏదైతే ఒక క్లస్టర్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారో చేసుకున్న తర్వాత వారి క్లస్టర్లో ఉన్న అందరి పేర్లు ఈ విధంగా రావడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ ఏంటంటే కుటుంబంలో కుటుంబ వారీగా కాకుండా సిటిజన్స్ వారీగా వస్తుంది. అందరి ఏజ్ కూడా మనకి ఫిఫ్టీ బిలో అదే ఎయిటీన్ ఎబో అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవరైతే ఇప్పుడు సర్వే చేయాలనుకుంటున్నారో వారిని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ చూసుకున్నట్టయితే హౌస్ హోల్డ్ ఐడి వస్తుంది, అదేవిధంగా పేరు వస్తుంది, ఆధార్ ఫోర్ లాస్ట్ డిజిట్స్ వస్తుంది, జెండర్ వస్తుంది, వారి యొక్క ఏజ్ వస్తుందండి. ఓకేనా? సో ఇక్కడ మీ పేరు ఉన్నట్టయితే మీ పేరు ఇలా సెలెక్ట్ చేస్తారండి. చేసిన తర్వాత క్వాలిఫికేషన్ అడుగుతుంది. సో ఇక్కడ చూపించిన క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. చదువుకోని వారికి కూడా ఈ సర్వే అయితే చేయొచ్చు. చదువుకోని వారు కూడా Work From Home job చేస్తామని ఇంట్రెస్ట్ ఉంటే వారు కూడా పేరు ఇవ్వచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడ చదువుకోకపోతే not educated అని పెడతారు. అలా కాకుండా వన్ టు నైన్త్ అయితే ఇది, tenth, intermediate, diploma, engineering, degree, commerce, degree arts, degree in other subjects, M B B S, law, B L, P G, P H D, others, ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మనకు ఉన్నాయండి. సో ఇన్ కేసు ఇందులో మీరు చదువుకున్నది కానీ డిగ్రీ లేకపోయినా, చదువుకున్నటువంటి ఏదైనా ఎడ్యుకేషన్ లేకపోయినా అదర్స్ పెట్టేయచ్చండి. ఓకేనా? అదర్స్ పెట్టి సర్వే అనేది కంటిన్యూ చేయొచ్చు. సో నేను ఒక పర్సన్కి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైతే చేస్తున్నానో ఆవిడ డిగ్రీ వరకు చదువుకున్నారు, డిగ్రీ ఇన్ కామర్స్. సో అదైతే నేను క్లిక్ చేశాను. చేసిన తర్వాత are you working అని అంటుంది. సో ప్రస్తుతం పని చేస్తున్నారా? ఇక్కడ పని చేస్తుంటే ఎస్ అని, పని చేయకపోతే నో అని సెలెక్ట్ చేసుకోవాలి. సో పని చేసిన వారికి సర్వే అవుతుంది, పని చేయని వారికి సర్వే అవుతుంది. ప్రస్తుతం పని చేయని వారి కోసం మాట్లాడదాం. పని చేయకపోతే నో సెలెక్ట్ చేస్తారు కదా. Are you interested in working in I T, I T S or any other field? ఓకేనా? సో ఏదైనా ఐటీలో కానీ ఇంకా అదర్ ఫీల్డ్స్లో కానీ మీరు వర్క్ చేయాలనుకుంటున్నారా? వర్క్ చేయాలనుకుంటే ఎస్ పెడతారు, వర్క్ చేయొద్దనుకుంటే నో పెడతారు. ఇక్కడ నో పెట్టిన వెంటనే సబ్మిట్ క్లిక్ చేశారనుకోండి, ఎవరైతే సిటిజన్ ఉంటారో, ఎవరికైతే సర్వే చేస్తున్నారో మీ యొక్క తంబు వేస్తే సరిపోతుంది అనమాట. తంబు కానీ, ఐరిస్ కానీ, ఫేషియల్ కానీ, ఓటీపీ కానీ, ఈ వీడిట్లో ఏదైనా సరే నాలుగిట్లో ఒకటి ద్వారా ధృవీకరించి అక్కడితో సర్వే అనేది క్లోజ్ అవుతుంది. అంటే ఇదేంటిది, మాకు ఎటువంటి వర్క్ అంటే మేము ప్రజెంట్ వర్క్ చేయట్లేదు, మేము ఏదైనా వర్క్ చేయాలనుకోవట్లేదు అనుకున్న వాళ్ళకి ఇలా క్లోజ్ అయితే అయిపోతుందండి సర్వే. అలా కాకుండా ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేయకుండా మేము ఏదైనా ఫీల్డ్లో వర్క్ చేయాలనుకున్న వారికి అక్కడ ఎస్ టిక్ చేసినట్టయితే are you interested in training programs, ట్రైనింగ్కి అటెండ్ అవ్వడానికి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఉంటే ఎస్ పెడతారు, లేకపోతే నో పెడతారండి. ఓకేనా? నో అని పెట్టి సబ్మిట్ చేస్తే అక్కడతో క్లోజ్ అయిపోతుందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎస్ పెడతారు. ఓకేనా? Next, do you have infrastructure at home to facilitate W F H work from home? అంటే మీ ఇంటి దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా అని అడుగుతుందండి క్వశ్చన్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అర్థం ఏంటంటే రూము, వైఫై ఫెసిలిటీ, ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ వాటెవర్ అండి.
సో అక్కడ ఉంటే ఎస్ పెడతారండి, లేకపోతే నో పెట్టేస్తారండి. ఓకేనా? నో పెడితే ఏమొస్తుందంటే do have a separate room which you can use to provide W F H facility to your friends and colleagues. అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ మీ రూమ్లో, ఓకేనా, వారికి కూడా Work From Home facility సదుపాయం కల్పించడానికి మీకు కుదురుతుందా, మీ రూమ్ ఫెసిలిటీ ఉన్నాయని అంటుంది. అక్కడ ఇన్ కేసు ఉందనుకోండి ఎస్ పెడతారు. ఎస్ పెడితే ఆ రూమ్ యొక్క ఏరియా అడుగుతుంది. అదేవిధంగా ఎంతమంది వరకు ఆ రూమ్లో పట్టవచ్చు ఒకవేళ Work From Home వర్క్ చేయడానికి, ఓకేనా అని అడుగుతుందండి. ఇన్ కేసు రూమ్ ఫెసిలిటీ లేకపోతే నో పెట్టి సబ్మిట్ చేస్తారండి. ఓకేనా? Next in case so in case మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే నో అని పెడతారు. ఇన్ కేసు ఉందనుకోండి అక్కడ ఎస్ పెట్టాలండి. ఎస్ పెట్టిన తర్వాత do you have broadband connectivity అని అంటుంది. అంటే నెట్ కనెక్టివిటీ, మనకి వైఫై ఫెసిలిటీ ఉందా, ఉంటే ఎస్ పెడతారండి. దాని యొక్క మాక్సిమం స్పీడ్ ఎంత అయితే ఉంటుందో ఆ స్పీడ్ని ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ సేమ్ మన క్వశ్చన్స్ అడుగుతుంది. సేమ్ మీ ఫ్రెండ్స్కి కానీ కొలీగ్స్ కానీ ఎవరికైనా సరే మీ రూమ్లో మీ ఏదైతే మీరు Work From Home చేయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో వాళ్ళకి అకామిడేషన్ చేయడానికి అవుతుందా, ఉంటే ఆ రూమ్ యొక్క ఏరియా ఎంత, అదేవిధంగా స్క్వేర్ ఫీట్స్లో వేయండి లేదా ఎంత స్క్వేర్ ఫీట్స్లో వేయండి సరిపోతుంది. ఎంతమంది వరకు అకామిడేట్ అవ్వచ్చు, ఎంతమంది వరకు ఒకే దగ్గర వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందని అడుగుతుంది అనమాట. ఓకే, ఇవన్నీ ఎప్పుడు వర్కింగ్ కానప్పుడు. ఇన్ కేస్ వర్కింగ్లో ఉన్నారనుకోండి అప్పుడు మనకి ఏం చూసుకున్నట్టయితే ఎక్కడ వర్క్ చేస్తున్నారు అంటుంది అనమాట. అప్పుడు ఏమంటుంది, అప్పుడు ఎస్ టిక్ చేస్తారు. IT కానీ ఐటీఎస్ కానీ అదర్ ఫీల్డ్లో మీరు ఒకవేళ వర్క్ చేసినట్టయితే Work From Home అంటే Work From Home పాసిబిలిటీ ఉన్నటువంటి ఏదైనా ఫీల్డ్లో మీరు వర్క్ చేస్తున్నారా అంటే ఎస్ అని పెట్టారనుకోండి, వర్క్ చేస్తున్నట్టే ఎస్ పెడతారు, లేకపోతే నో అని పెడతారు. సో వర్క్ ప్రొఫైల్ అడుగుతుంది. ఇక్కడ వర్క్ ప్రొఫైల్ మనకు మూడు ఆప్షన్స్ వచ్చాయండి. వర్క్ ఫ్రమ్ హోము, ఓకేనా, next work from office, hybrid mode. Work from office అంటే కేవలం ఆఫీస్లోనే వర్క్ అండి, ఇంకెక్కడ చేయడానికి లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి దగ్గర నుంచి వర్క్ అండి. హైబ్రిడ్ అంటే రెండు అండి, అంటే కొందరు రెండు నెలలు ఇంటి దగ్గర, మూడు నెలలు ఆఫీస్లో అలా చేంజ్ అవుతుంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్ అనమాట. సో ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ అని నేనైతే సెలెక్ట్ చేస్తున్నాను. Do have infrastructure facility at work from home. So work from హోమ్కి facility ఉందంటే అక్కడ ఎస్ పెడతారు. ఓకేనా? ఉంటే మళ్ళీ బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ స్పీడ్ అంతా సేమ్ అకామిడేట్ చేయడానికి అవుతుందా, ఎంతమందికి అవుతుంది, రూమ్ యొక్క ఏదైతే మనకి ఏరియా ఉంటుందో అది ఇవ్వాలి. అలా కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదు లేదని పెట్టామనుకోండి, అప్పుడు ఏం చేయాలి, do have separate room ఉందని అడుగుతుంది. లేదని పెట్టామనుకోండి అక్కడతో సబ్మిట్ చేయొచ్చు. ఉంటే సేమ్ మళ్ళీ ఏరియా అంతా ఇది ఎంత అని చెప్పేసి సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా క్వశ్చన్స్ అయితే అడుగుతాయి. దానికి మీరు ఎలా ఆన్సర్ చేయాలి అంటే మీకు ఏదైనా ఒకవేళ మీరు చదువుకొని ప్రస్తుతం ఏ వర్క్ చేయకపోతే మీకు ప్రభుత్వం ద్వారా ట్రైనింగు, అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ రావాలి అంటే మీరేం చేయాలి అంటే సర్వే చేసేటప్పుడు are you working అంటే యాక్చువల్లీ మ్యాక్సిమం నో ఎవరైతే ఉంటారో వారి కోసం నో అని పెడతారు. Are you interested in working అని అడిగితే నేను పని చేయాలనుకుంటున్నానని పెట్టాలన్నమాట. Next are you interested in training program, అక్కడ కూడా అవును నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నానని పెట్టాలి. Next do have infrastructure at home facility work from home, maximum చిన్న రూమ్ ఉండి, ఓకేనా, చిన్న రూమ్ ఉండి మీకు వైఫై ఫెసిలిటీ అండి. ఈ రోజుల్లో వైఫై ఫెసిలిటీ లేని వాళ్ళు ఎవరు ఉండరు. మ్యాక్సిమం మీ లోకల్లో ఏదైనా విలేజ్లో ఏదైనా వైఫై ఫెసిలిటీ ఉంటే మీ వరకు మీ వరకు మీ ఇంటి వరకు కూడా ఆ యొక్క వైఫై నెట్వర్క్ మీరు వేసుకోవచ్చు కాబట్టి అక్కడ ఎస్ అని పెట్టేయండి.
ఎస్ అని పెట్టండి. ఇన్ కేస్ లేకపోయినా పెట్టించుకుంటామని చెప్పండి, పర్వాలేదు. ఓకేనా? నెక్స్ట్ బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ, అక్కడ నో అని పెట్టండి, ప్రాబ్లం లేదు. ఉంటే మాత్రం ఎస్ పెడతారు. Next do you have separate room, ఇక్కడ ఎస్ అని పెట్టండి, అంటే ఉందని చెప్పండి. ఏరియా, ఆ రూమ్ యొక్క ఏరియా ఎంత చెప్పండి. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఎంతమంది అకామిడేట్ అవుతారంటే వన్ ఆర్ టూ పెట్టండి. అంటే చిన్న రూమ్ అయితే, పెద్ద రూము అంటే స్పేస్ ఎక్కువ ఉంటుంది అన్నప్పుడు ఎక్కువ మెంబర్స్ పెట్టొచ్చు. ఈ విధంగా చెప్తే వాళ్ళు సబ్మిట్ చేసినట్టయితే ఏదైతే మనకి గవర్నమెంట్ ఏదైతే మనకి ఫెసిలిటీ ఉంటుందో ట్రైనింగ్ కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉంటే అవి కానీ మీకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ విధమైన క్వశ్చన్స్ అడిగి లాస్ట్లో బయోమెట్రిక్ కానీ, ఐరిస్ కానీ, ఫేస్ కానీ, ఓటీపీ కానీ సబ్మిట్ చేసినట్టయితే అక్కడతో మీ యొక్క సర్వే అనేది పూర్తవుతుంది. మీ డేటా అనేది గవర్నమెంట్ దగ్గరికి చేరుతుంది. ఓకేనా? సో మేము విలేజ్లో లేమన్న వాళ్ళకి ఓటీపీ ఆప్షన్ అయితే ఉందండి. సో ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పినట్టయితే మీకు ఈ సర్వే అనేది పూర్తవుతుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తేనే ఈ ఈ వీడియో అనేది మన స్టేట్లో ఉన్న, అదేవిధంగా మన స్టేట్ వాళ్ళు అదర్ స్టేట్లో ఉన్న వారు కూడా రీచ్ అవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఈ వీడియోని డైరెక్ట్గా వారికి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకేనా? సో వీడియో చూసినందుకు thank you. జై హింద్.